జై మార్కండేయ.
కలియుగం ఐదు వేల నూట ఇరవై ఐదవ సంవత్సరం పదహారవ తారీఖు మే రెండు వేల ఇరవై నాలుగు గురువారం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై రెండు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషములకు. ఇది అష్టమి ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషముల వరకు. తదుపరి నవమి. నక్షత్రం మఘ రాత్రి ఏడు గంటల పది నిమిషముల వరకు. తదుపరి పుబ్బా నక్షత్రం. కరణం భవ ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషం వరకు. తదుపరి బాలవ రాత్రి ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషముల వరకు. యోగం ధ్రువ ఉదయం తొమ్మిది గంటల నలభై ఒక్క నిమిషం వరకు. తదుపరి వ్యాఘ. వర్జ్యం ఉదయం ఆరు గంటల ఒక్క నిమిషం నుంచి ఏడు గంటల నలభై ఐదు నిమిషం వరకు. తిరిగి మధ్యాహ్నం మూడు గంటల యాభై ఏడు నిమిషం నుంచి ఐదు గంటల నలభై మూడు నిమిషం వరకు. యమగండం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషం వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషం నుంచి మూడు గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుంచి పది గంటల నలభై ఎనిమిది నిమిషముల వరకు. తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. శుభఘడియలు ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పదకొండు గంటల నలభై ఏడు నిమిషం నుంచి పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల వరకు.
మార్కాండేయం భృగునప్తారం విధాతా పౌత్రమకల్మషం మృకండాత్మజం వందే వేదశిర తధమ్మి. భృగువంశమునకు చెందినవాడు, విధాతకు మనువడు, మృకండునకు పుత్రుడు, వేదశిరునకు అనగా భావనారుషి తండ్రి అయినటువంటి మార్కండేయుడు ఋషులలో నిధి వంటివాడు.
మనీషా హ్యాండ్లూమ్స్ పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. ఫోన్ నెంబర్ ఏడు ఆరు ఏడు సున్నా తొమ్మిది ఐదు ఎనిమిది రెండు తొమ్మిది ఆరు.